యహోత్సవ పదిహేనవ అధ్యాయము వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చీట్ల వలన వచ్చిన వంతు యదోము సరిహద్దు వరకును అనగా దక్షిణ దిక్కున శీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకునూ ఉండెను దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఖాతము మొదలుకొని వ్యాపించెను అది అక్రబ్బీము నెక్కు చోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేశు బర్నేయకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కాయి వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించెను ఆ తట్టు సరిహద్దు సముద్రము వరకు వ్యాపించెను అది మీకు దక్షిణపు సరిహద్దు దాని తూర్పు సరిహద్దు యోర్దాను తుది వరకు ఉప్పు సముద్రము ఉత్తర దిక్కు సరిహద్దు యోర్దాను తుదనున్న సముద్రాఖాతము మొదలుకొని వ్యాపించను ఆ సరిహద్దు బేత్ హోగ్లా వరకు సాగి బేతరాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించను అక్కడ నుండి ఆ సరిహద్దు రూబేనీయుడైన బోహాను రాతి వరకు వ్యాపించను ఆ సరిహద్దు ఆకోరు లోయ నుండి దెబీరు వరకును ఏటికి దక్షిణ తీరముననున్న అదుమ్మీము నెక్కుచోటికి ఎదురుగానున్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపునకును వ్యాపించెను ఆ సరిహద్దు ఏన్ క్షేమేషు నీళ్ల వరకు వ్యాపించెను దాని కొన ఏన్ రోగేలు నొద్ద నుండెను ఆ సరిహద్దు పడమట బెన్ హిన్నోము లోయ మార్గముగా దక్షిణ దిక్కున ఎబూసియుల దేశము వరకు అనగా ఎరుషులేము వరకు నెక్కెను ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయకు ఎదురుగానున్న కొండ నడికొప్పు వరకు అది ఉత్తర దిక్కున లోయ తుదనున్నది ఆ సరిహద్దు కొండ నడికొప్పు నీళ్ల యూట యొద్ద నుండి ఎఫ్రోను కొండ పురముల వరకు వ్యాపించెను ఆ సరిహద్దు కిర్యత్యారీమను బాలా వరకు సాగెను ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి సేయూరు కొండకు వంపుగా సాగి కెసాలోనను ఉత్తరపు వైపునకు దాటి వరకు దిగి తిమ్నా వైపునకు వ్యాపించెను ఉత్తర దిక్కున ఆ సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ నుండిన సరిహద్దు షిక్రోను వరకును పోయి బాలాకొండను దాటి ఎబ్నెయేలు వరకును ఆ సరిహద్దు సముద్రము వరకును వ్యాపించను పడమటి సరిహద్దు గొప్ప సముద్రపు సరిహద్దు వరకు వ్యాపించను యూధా సంతతి వారి వంశముల చొప్పున వారి సరిహద్దు ఇదే ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వంశస్థుల మధ్యను విపుణ్య కుమారుడైన కాలేబునకు ఒక వంతును అనగా అనాకీల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను అది హెబ్రోను అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన అహీమాను తల్మయు అను అనాకీల వంశీయులను వెళ్లగొట్టి వారి దేశమును స్వాధీనపరుచుకొనెను అక్కడ నుండి అతడు దెబీరు నివాసుల మీదకి పోయెను అంతకు ముందు దెబీరు పేరు కిరత్సేఫెరు కాలేబు కిర్యత్సేఫెరును పట్టుకుని దానిని కొల్లపెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసదునని చెప్పగా కాలేబు సహోదరుడును కనజు కుమారుడనైన ఓత్నీయేలు దాని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేశను మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలెనని ఆమెనడిగను అందుకే నాకు దీవెన దయచేయము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యం ఇది దక్షిణ దిక్కున యదోము సరిహద్దు వరకు యూదా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవేవనగా కబ్సయలు ఏదెరు యాగూరు కినాది మోనా అదాదా కెదెష్ హాసోరు ఇత్నాను జీపు తెలెము ಬೇಯಾಲೋತು ಕ್ರೊತ್ತ ಹಾಸೋರು ಕೆರಿಯೋತು ಹೆಸ್ರೋನು ಅನಬಡಿನ ಹಾಸೋರು ಅಮಾ ಶೇಮ ಮೊಲಾಧ ಅಸರ್ಗದ್ದ ಹಿಶ್ಮೋನು ಬೆತ್ಪೆಲೆ ಹಸರ್ಷು ವಲ ಬಿಜ್ಯೋತ್ಯಾಬಾಲ ಬಿಜೋತ್ಯಬಾಲ ಈ ಯಜಮು ಕೆಸೀಲು ಹೋರ್ಮ ಸಿಕ್ಲಗು ಮಧನ್ನ ಪಸ್ಸನ್ನ ಲೆಬೆತು ಶಿಲ್ಹೀಮು అయ్యూను రిమ్మోను అనునవి వాటి పల్లెలు పోగా ఈ పట్టణములన్నీయు మైదానములో ఏవనగా ఎస్తాయోలు జొర్యా అష్నా జానోహేన్గన్నీము తప్పూయ ఏనాము ఎర్మూతు అదుల్లాము షోకో అజేకా షరాయిము అదీతాయిము గెదేరా గెదెరోతాయిము అనునవి వాటి పల్లెలు పోగా పదునాలుగు పట్టణములు సెనాను హదాష మిగ్దోల్గాదు దిలాను మిస్పే యొక్తయేలు లాకీషు బోస్కతు ఎగ్లోను కబ్బోను లహ్మోసు కిత్లీషు గెదెరోతు బేత్తాగోను నయమా మఖేదా అనునవి వాటి పల్లెలు పోగా పది ఆరు పట్టణములు లిబ్నా ఎతెరు ఆషాను ఇప్తా ఆష్నా సెనీబు కెయుల అజ్జీబు మారేషా అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు ఎక్రోను దాని గ్రామములను పల్లెలను ఎక్రోను మొదలుకొని సముద్రము వరకు అష్డోద్ ప్రాంతం అంతయు దాని పట్టణములను గ్రామములను ఐగుప్తు ఏటి వరకు పెద్ద సముద్రము వరకును అష్డోద్ను గాజాను వాటి ప్రాంతముల వరకును వాటి గ్రామములను పల్లెలను ప్రదేశమందు షామీరు ఎత్తీరు సోకో దన్నా కిర్యత్సన్నా అను దెబీరు అనాబు ఎస్టెమ్మో అనిము గోషను హోలోను గిలో అను నవి వాటి గ్రామములు పోగా పదకొండు పట్టణములు అరాబు దూమా యశాను యానీము బేతపూయ అఫేక హుంతా కిర్యతర్బా అను హెబ్రోను సియోరు అననవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు మాయేను కర్మేలు జీపు యుట్ట ఎగ్దయ్యాము ఎగ్దయాము కయూను గిబియా తిమ్నా అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు హల్హూలు బేత్సూరు గెదోరు మారాతు బేతనోతు ఎల్తెకో తెకోనను వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు కిరత్యారీమనగా కిర్యత్ బయలు రబ్బా అనునవి వాటి పల్లెలు పోగా రెండు పట్టణములు అరణ్యమున బేతరాబా మిద్దీను సెకాకా నిబ్షాను ఇల్మెలహు ఎన్గది అనునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు ఎరుషులేములో నివసించిన ఎబూసీయులను వంశస్థులు తోలివేయలేకపోయి వెనుక ఎబూసీయులు నేటి వరకు ఎరుషులేములో ఈదా వంశస్థుల యొద్ద నివసించుతున్నారు